సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, కన్నప్ప మూవీ టీం నుంచి లేకుంటే మంచు విష్ణు గారి దగ్గర నుంచి ఒక స్టేట్మెంట్ వచ్చింది సార్. అంటే రివ్యూస్ కన్నప్ప మూవీ పైన వ్యక్తిగతంగా కావాలని పర్సనల్గా నెగిటివ్గా ఇస్తే కనుక కేసులు తప్పవు అని చెప్పేసి పెట్టడం జరిగింది సార్. సో అది ఆ స్టేట్మెంట్ ట్విట్టర్లో కన్నప్ప మూవీ అఫీషియల్ పేజ్ నుంచి అయితే రావడం జరిగింది. అయితే మరి ఎలా చూడొచ్చు అంటారు ఇలా రివ్యూవర్స్కి వార్నింగ్ ఇవ్వడం, నెగిటివ్గా ఒకవేళ రివ్యూస్ ఇస్తే కనుక కేసులు పెడతామనే దాన్ని మీరు ఏం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
అంటే కేసులు పెట్టాలి అనుకుంటే పెట్టడంలో తప్పేం లేదు. మనోభావాలు గాయపడినప్పుడు కేసులు పెడుతున్నారు ఆల్రెడీ. సైబర్ క్రైమ్లోనో మరో చోట కేసులు పెట్టడంలో ఎంత మాత్రమూ తప్పు లేదు. వాళ్ళ పద్ధతిలో వాళ్ళు ముందుకెళ్ళొచ్చు. దాన్ని ఎలా ప్రతిఘటించాలి అనే కార్యక్రమం కూడా అవతల వాళ్ళు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. పోసాని కృష్ణమురళి మీద ప్రైవేటు కంప్లైంట్లు పెట్టి చాలా వేగంగా కేసులు పెట్టి ఆయన్ని జైలు చుట్టూ ఎలా తిప్పారో చూసాం. ఇలాంటి హెరాస్మెంట్ ప్రోగ్రామ్ చేయటం అనేది పెద్ద ఇబ్బందికరంగా కాకుండా మారిపోయింది. అంటే వ్యవస్థల్ని మేనేజ్ చేస్తున్నారు ఆ మేరకు. అలా మేనేజ్ చేయగలం అనే కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు ఇలాంటి ప్రకటనలు ఇవ్వచ్చు. అంటే ప్రజాస్వామ్యం ఉంది ఈ దేశంలో, ఎవరికైనా సరే ఏదైనా సరే మాట్లాడే స్వేచ్ఛ ఉంది అనుకున్నప్పుడు విమర్శల్ని కూడా ఆమోదించాలి. అంటే గతంలో కూడా రివ్యూస్ ఏవి పాజిటివ్ రివ్యూసే వచ్చేవి కాదు. ఆత్రేయ గారి జోక్ ఒకటి ఉంది, వెలుగు నీడలు అనే సినిమాలో ఆయన ఒక సన్నివేశం రాశాడు. చాలా అద్భుతమైన సన్నివేశం. ఈ సందర్భానికి చాలా అంటే ఈ ఈ ఈ పరిస్థితి వస్తుందని చెప్పి ఆ రోజే గుర్తించాడు ఆయన. గుర్తించి అందులో పేకేటి శివరావు గారు ఆయన జర్నలిస్ట్ క్యారెక్టర్ చేశాడు. అందులో అక్కినేని నాగేశ్వరరావు ఆయన రూమ్మేట్స్. బస్ స్టాండ్లో నిలబడి ఉంటాడు నాగేశ్వరరావు గారు, ఈయన సైకిల్ వేసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళిపోతుంటే ఆపి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అంటే, లేదు క్యారేజ్ అక్కడే ఉంది, తాళం అక్కడే ఉంది, నేను ఒక సినిమా ప్రివ్యూ ఉంది, ఒక వరలో రెండు కత్తులు, ఒక వరలో రెండు కత్తులు అనే మహోజ్వల జానపద చిత్రం ప్రివ్యూ ఉంది, చూసి బాగుందని రివ్యూ రాయాలి, అందుకని కొంచెం ఆలస్యంగా వస్తాను రూమ్కి అని చెప్పి వెళ్ళిపోతాడు ఆయన. చూసి బాగుందని రివ్యూ రాయాలి అని ఏదైతే ఆ రోజు ఆత్రేయ గారు రాశారో ఓ సెటైరికల్ ధోరణిలో జర్నలిస్టుల్ని ఇలా కంట్రోల్లోకి తీసేసుకుంటున్నారు అనేది చాలా సెటైరికల్గా ఒక సినిమాలో సన్నివేశంగా ఆయన రాశాడు. దాదాపు అదే జరుగుతోంది ఇప్పుడు. మేము మా సినిమాకి అనుకూలమైన రివ్యూ రాయకపోతే, ప్రతికూలమైన రివ్యూ రాస్తే అని ఒక వార్నింగ్ ఇచ్చినట్టుగానే భావించాల్సి ఉంటుంది. దీనికి కొంచెం సెంటిమెంటు జోడించి మేము చాలా కష్టపడ్డాం, అలాగే మాకున్నదంతా పెట్టేశాం, ఇలాంటి మాటలు కూడా చెప్తున్నారు వాళ్ళు. అంటే మీ కంటెంట్ బాగుంటే ఎవరు ఎన్ని విధాలుగా మాట్లాడినా అది ఆగదు.
ఎన్టీ రామారావు గారి పెద్ద పెద్ద హిట్ సినిమాలు వేటికి కూడా పాజిటివ్ రివ్యూస్ లేవు. ఎన్టీ రామారావు గారు యాక్టివ్గా సినిమాలు చేస్తున్న రోజుల్లో గుడిపూడి శ్రీహరి గారు రివ్యూలు రాసేవారు. ఆయన రామారావు గారి ఓవర్ యాక్షన్ని, ఆయన చేసేటువంటి కొన్ని విన్యాసాలని, ఆయన కాస్ట్యూమ్స్ని, వీటన్నిటినీ విమర్శించిన వాడే. ఆ రోజున ఆయన మీద ఏమీ దాడులు జరగలేదు, పైగా ఆయన పట్ల సాఫ్ట్గానే ఉండేవారు. ఇలాంటిది అనేక అనేక సందర్భాల్లో, అంటే ఒక్కొక్కసారి ఎప్పుడైనా మరీ డోసు మించి రాస్తే, కాగడా అనే ఒక పత్రిక ఉండేది ఆ రోజుల్లో, కామేశ్వర శర్మ గారు ఎడిటర్ దానికి. ఆయన మీద 2-3 సందర్భాల్లో ఏదో అభిమానులు దాడులు చేశారు. కానీ ఇతరత్ర నెగిటివ్ రివ్యూలు రాసిన పత్రికల మీద దాడులు చేయటము ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎప్పుడూ లేవు, కేసులు పెట్టడాలు ఇవేం లేవు. కానీ నెగిటివ్ రివ్యూస్ ఉండేవి. నెగిటివ్ రివ్యూ ఆ రోజున ఉంది, ఈ రోజున ఉంది. గౌరవప్రదంగా ఉండాలని కోరుకోవడంలో తప్పులేదు. సమీక్ష అనేది గౌరవప్రదంగా ఉండాలి, రెడిక్యూల్ చేయకూడదు. గౌరవప్రదంగా అంటే జరిగిన తప్పు ఎందుకు జరిగింది అనేది హేతుబద్ధంగా చెబుతూ వాళ్ళకి ఒక కరదీపికలాగా ఉండాలి రివ్యూ అనేది. ఆ సినిమా మీద విమర్శ ఉండాలి తప్ప దాడి ఉండకూడదు. దాడి చేయటం ఎప్పుడైనా తప్పే. అంటే ఏదో ఒక మోటో ఉంటే తప్ప దాడి చేయడు ఎవడు. ఆ సినిమాని బ్యాడ్ చేయాలి అనేటువంటి ఇంటెన్షన్తో ఎవరైనా ప్రయత్నం చేస్తే దాని మీద మీరు అభిప్రాయ ప్రకటన చేయండి. అప్పుడు కూడా డెమోక్రటిక్గానే హ్యాండిల్ చేయాలి. వ్యవస్థకి లోబడి వ్యవహరించడం అనేది నెమ్మదిగా కనుమరుగైపోతుంది. వ్యవస్థకి అతీతంగా ప్రవర్తించడం అనేది ఇప్పుడు సాంప్రదాయంగా మారిపోయిన సందర్భంలో మనం ఉన్నాం. అంటే కాన్స్టిట్యూషన్ ఒకటి ఉంది, దాని ప్రకారం వ్యవహరించాలని అందరూ మర్చిపోతున్నారు. రాజ్యాంగాన్ని పూర్తిగా మర్చిపోయి వ్యవహరించడం అనేది ఇటీవల కాలంలో ఎక్కువైపోయింది. ఆ ఎక్కువైపోయి బుల్డోజింగ్ ఎక్కువైపోతున్నటువంటి సందర్భంలో ఇలాంటి ప్రకటనలు ఎక్కువ అవుతున్నాయి. రివ్యూస్ సినిమాని చంపేస్తున్నాయి, రివ్యూస్ కంట్రోల్ అవ్వాలి, 3 రోజులాగి రివ్యూలు రాయండి, ఆదివారం రాస్తే బాగుంటుంది కదా, శుక్రవారమే మీరు అనుక్షణం రివ్యూ, ఇదంతా బూటకం. నిజానికి రివ్యూ రైటర్స్ ఇదివరకు ఉండేవారు. ఇప్పుడు వాళ్ళు రాసిన రివ్యూలు మాత్రమే ప్రపంచం తీసుకోవట్లేదు. ప్రపంచం రకరకాలుగా రివ్యూస్ని కన్జ్యూమ్ చేస్తోంది. ఈ కన్జ్యూమ్ చేస్తున్నటువంటి రివ్యూలు రాస్తున్న వాళ్ళు ఎవరు ప్రొఫెషనల్స్ కాదు. రివ్యూస్ వీడియోల రూపంలో చెప్తున్న వాళ్ళు కూడా ప్రొఫెషనల్స్ కాదు. సినిమా వెళ్ళేటువంటి ప్రతి ప్రేక్షకుడు ఏదో ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో మెంబర్ అయి ఉన్నాడు. ఆ మెంబర్ తనకు అనిపించిన అభిప్రాయాన్ని ఇమ్మీడియట్గా, తనకు బాగా అనిపిస్తే బాగాను, బాగోకపోతే బాగోలేదని ఇమ్మీడియట్గా అక్కడ ఎక్స్ప్రెస్ చేస్తున్నాడు. ఆ ఎక్స్ప్రెషన్ ఇమ్మీడియట్గా ఆయన ఉన్నటువంటి ప్లాట్ఫామ్లో ఆయన ఫాలోయర్సు, ఆయనకున్నటువంటి సబ్స్క్రైబర్సు వీళ్ళందరికీ పంప్ అయిపోతుంది.
చాలామంది మీద చాలామందికి రకరకాల అభిప్రాయాలు ఏర్పడిపోయి ఉన్నాయి సోషల్ మీడియా పుణ్యమా అని. వారు చెప్పింది నిజమే అయి ఉంటుంది అని నమ్మేటువంటి ఒక కనిపించని అభిమాన గణం ప్రతి ఒక్కరికి ఏర్పడిపోయారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ప్రతి ఒక్కరికి ఒక అభిమాన దళం అనండి, గణం అనండి ఏర్పడిపోయినాయి. వాళ్ళు దాన్ని ప్రమోట్ చేస్తున్నారు. అంటే తమకి నచ్చినటువంటి రైటరు, తాము అనుకున్న విధంగా రివ్యూ రాసేటువంటి రైటరు రాసినటువంటి అభిప్రాయాన్ని వాళ్ళ వాళ్ళ వేదికల మీదకి కాపీ పేస్ట్ చేసి ఫార్వర్డ్ చేస్తున్నారు. దీంతో సినిమా బ్యాడ్ అవుతోంది, లేకపోతే మరొకటి అవుతోంది, ఏదైనా అవుతోంది. గతంలో పత్రికలు ఉండేవి, పత్రికల్లో సమీక్షలు వచ్చేవి. కొన్ని సందర్భాల్లో టీవీ ఛానల్స్లో కూడా రివ్యూస్ చెప్పేవాళ్ళు. అది అధికారిక వాహకం. ఇప్పుడు అధికారిక వాహకాలు వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయి థియేటర్లో టికెట్ తీసుకుని మార్నింగ్ షోలో కూర్చున్నటువంటి ప్రతి ప్రేక్షకుడు సమీక్షకుడే అనేది గుర్తించాలి వీళ్ళు. కాబట్టి కొంతమందికి అది పాజిటివ్గా ఉన్నా నచ్చకపోవచ్చు, కొంతమంది ఇంటెన్షనల్గా దాడి చేయొచ్చు. ఇవన్నీ ఆ ఏరియాలో జరుగుతున్నాయి. వీళ్ళు ఎవరి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు? పత్రికల్లో రివ్యూలు రాసే వాళ్ళ మీద, వెబ్సైట్లలో రివ్యూలు రాసే వాళ్ళ మీద, యూట్యూబ్ ఛానల్స్లో రివ్యూలు చెప్పే వాళ్ళ మీద కేంద్రీకరిస్తున్నారు. కానీ ఇక్కడ ప్రమాదం లేదు. ప్రమాదం ఉన్న ప్రాంతంలో మీరు ప్రభావం చూపించట్లా, అక్కడ మీరు దృష్టి పెడితే జరుగుతుంది. రెండోది, సినిమా బ్యాడ్ అవుతున్న సందర్భం అంటే సినిమా బ్యాడ్ అవుతుందా లేదా అనేది మీకు ఒక అంచనా ఉండాలి. విదేశాల్లో అంటే హాలీవుడ్లో ఒక సాంప్రదాయం ఉంది. సినిమా ఒక దశకి కంప్లీట్ అయిన తర్వాత దాన్ని కొంతమందిని పిలిచి చూపించి అభిప్రాయాలు తీసుకుని కరెక్షన్స్ చేసి, ఆ కరెక్షన్స్ అంటే ఒక అగ్రిమెంట్ మీద సంతకాలు పెట్టించుకుంటారు. పెయిడ్ ప్రోగ్రామే అది. ఈ చూసిన వాళ్ళకి డబ్బులు ఇస్తారు. వీళ్ళ అభిప్రాయాలకి అంటే ఒక అగ్రిమెంట్ మీద సంతకం పెట్టాలి. ఆ సినిమా మేము చూసిన సినిమా ఎక్కడా చెప్పం రిలీజ్ అయ్యే వరకు అని ఒక అగ్రిమెంట్ మీద సంతకం పెట్టి చూసి ఒపీనియన్ చెప్పినందుకు పేమెంట్ ఇస్తారు వారు. ఈ పద్ధతి ఉంది. అలాంటి పద్ధతి పెట్టుకోండి మీరు కూడా. అలా ఏదన్నా ఒక మెకానిజం చేసుకొని మీ మంచి సినిమా తీయాలనే కోరుకుంటాడు ఎవడైనా. ఇప్పుడు కన్నప్ప అనే సినిమా బాగా ఉండుండొచ్చు, అంతమంది ఆర్టిస్టులు ఉన్నారు, సినిమా బాగా తీసి ఉండొచ్చు, బాగుంటుందనే అంచనాలే ఉన్నాయి ప్రస్తుతానికి. ఇలాంటి ప్రకటనలు చేయటం వలన ఏంటంటే వీళ్ళేదో ముందస్తుగా జాగ్రత్తలు పడుతున్నారంటే మేము కేసులు పెడతాం మా సినిమా గురించి బ్యాడ్ చేస్తే, ఇది ఒక రకమైన నెగిటివ్ ఒపీనియన్ని క్రియేట్ చేస్తాయి. అంటే ట్రోల్ మెటీరియల్గా ఉపయోగపడతాయి ఇవన్నీ. అలాంటి పని చేయకూడదు. అలాంటి పని చేయకుండా గౌరవప్రదంగా మా సినిమా మీద మాకు నమ్మకం ఉంది, మీరు ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా ఈ సినిమా ఆడి తీరుతుంది అనే కాన్ఫిడెన్స్ మీరు ప్రదర్శించండి. అంతే తప్ప ఎవరి మీదో మీరు కేసులు పెడతాం అంటే మీ కంటెంట్ మీద మీకు ఏదో డౌట్ ఉందేమో అని ప్రపంచం అనుకునే ప్రమాదం ఉంది. ఇలాంటి ప్రమాదాలకు తావిచ్చే స్టేట్మెంట్లు ఇవ్వటం తప్పు. అందుకని ఈ లెటర్ ఏదైతే వాళ్ళు రిలీజ్ చేశారో అది ఇబ్బందికరమే, వాళ్ళకే ఇబ్బందికరం, అది ప్రపంచానికి కాదు. రేపు పొద్దున్న కేసులు పెడితే పెట్టుకుంటారు, పెట్టుకుంటే అదొక నెగిటివ్ ఒపీనియన్ క్రియేట్ చేస్తుంది తప్ప పాజిటివ్ ఒపీనియన్ కాదు. అంటే బుల్డోజింగ్గానే చూస్తుంది ప్రపంచం, బుల్డోజింగ్గా చూస్తుంది, ఇష్యూ పొలిటికలైజ్ అవుతుంది, వీళ్ళు మరీ ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అనే అభిప్రాయం వచ్చే పద్ధతిలోకి వెడుతుంది. అందుకని అలాంటి ధోరణి వద్దు. అలా కాకుండా ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్లో వెళ్ళండి, డెమోక్రటిక్గా వెళ్ళండి, భిన్నాభిప్రాయాలను స్వీకరించేటువంటి ఒక మనసుతో వెళ్ళండి. ఒక సినిమాని నెగిటివ్ రివ్యూ చెప్పినందుకు కమలాకర్ కామేశ్వరరావుని కృష్ణాపత్రికలో సినీ ఫ్యాన్ అనే పేరుతో రాసేటువంటి కమలాకర కామేశ్వరరావు గారిని తీసుకెళ్ళి సినిమా రంగంలో ప్రవేశపెట్టినటువంటి చరిత్ర ఉంది మనకి. హెచ్ఎం రెడ్డి గారు కమలాకర కామేశ్వరరావు గారిని ఆ రోజుల్లో పిలిచింది తన సినిమాకి నెగిటివ్, తన సినిమాకి బ్యాడ్ రివ్యూ రాసినందుకు పిలిచి అభినందించాడు ఆయన. అటువంటి సందర్భం, అటువంటి ఘనత, అటువంటి చరిత్ర ఉన్నటువంటి సినిమా పరిశ్రమలో నెగిటివ్ రివ్యూలు రాస్తే కేసులు పెడతామనే పరిస్థితికి రావడం దౌర్భాగ్యం కదా. ఇటువంటి పరిస్థితి తెచ్చుకోకుండా ఉంటే బాగుంటుంది. గౌరవప్రదంగా వ్యవహరించండి, మీరు గౌరవప్రదంగా వ్యవహరించండి, ప్రపంచం గౌరవప్రదంగా వ్యవహరించాలని కోరుకోండి.